తాతకి తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, కార్యకర్తల ఆశాజ్యోతి, పచ్చ జెండాని రెపరెపలాడించే మా యువ నాయకులు గౌరవ శ్రీ నారా లోకేష్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ చీర్ల చిన్నారెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలోని ముదిగుబ్బ మండల కేంద్రంలో జయహో బీసీ గర్జన భారీగా తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ముదిగుబ్బలో జయహో బీసీ కార్యక్రమాన్ని ధర్మవరం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ప్రారంభించారు. ముదిగుబ్బలో బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లి.
సదస్సులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి.
రే పైకెత్తురే
అందులోనూ జిల్లా వ్యాప్తంగా కూడా జరగడం జరుగుతుంది. అదే రకంగా ముదిగుబ్బలో కూడా ఈరోజు ధర్మవరంలో ముదిగుబ్బలో కూడా ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇందులో ముఖ్యంగా గత గతంలో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి బీసీలకు ఏ రకంగా పూర్తి స్థాయిగా పెద్దపీట వేస్తూ ముందుకొచ్చిన తెలుగుదేశం పార్టీ, అందుకంటే ముఖ్యంగా బీసీలు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏ రకంగా తోడ్పడింది. మరి గత నలభై ముప్పై నలభై ఏళ్ల నుంచి బీసీలను ముందు నిలబెట్టుకోవాలి, చైతన్యవంతుల్ని చేయాలని చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా గత ఐదేళ్ల నుంచి అది పథకాల రూపంలో కావచ్చు, అరాచకంగా కావచ్చు, వాళ్ళని ఇబ్బంది పెట్టడంలో కావచ్చు, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ రకంగా ముప్పై ఐదు నలభై ఏళ్ళ కష్టాన్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతూ వాళ్ళని పూర్తిగా అట్టడుగు పరిస్థితులకు తీసుకొని పోయింది అనే విషయంగా పూర్తి అందరితో కలిసి చర్చించడానికే ఈ కార్యక్రమాన్ని
కందికుంటానంట, కందికుంటాను, కందికుంటాను.
నారాజు పైకెత్తరా.
పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు ఎక్కడ చూసినా జనమంతా మొత్తం బీసీ సోదరులందరూ కూడా తండోపతండాలుగా ఎదురొచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మేమంతా మీతో పాటు నిలబడతాము, మీకు మద్దతు తెలుపుతామంటూ వారి వంతు సహకారాన్ని, సపోర్ట్ని ఈరోజు తెలియజేయడం జరుగుతుంది.
కదిరి కదిరి అన్నని రమ్మను చెప్పాడు.
నాయకులందరూ కూడా మరి ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలంటే జనాభా దామాషాలో యాభై శాతం పైన ఉన్నటువంటి బీసీ వర్గాలు పూనుకుంటేనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సముద్రంలో కలిపేస్తాం. కాబట్టి బీసీ వర్గాలందరూ కూడా ఆలోచన చేసుకోండి. గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎంత పెద్ద ఎత్తున మనల్ని అణ అణచివేతకు గురైనామో, ఎంత పెద్ద ఎత్తున మన ఆస్తులు కోల్పోయినామో, ఎంత పెద్ద ఎత్తున మన హక్కులు కోల్పోయినామో, ఎంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు కేటాయించాల్సినటువంటి నిధుల్లో మనకు మొండి చేయి చూపించిందో అందరూ కూడా ఆలోచన చేసుకోమంటాడ. అంతేకాదు, మన పిల్లల చదువు కూడా ఈ రోజున ప్రశ్నార్థకంగా మారింది. చదువుకున్నటువంటి వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి బిడ్డల భవిష్యత్తు కూడా ఉద్యోగం లేనటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగం పెంచి పెంచిపీరిపోయినటువంటి పరిస్థితుల్ని ఈ రాష్ట్ర
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.